నిన్న విజయవాడ ఎంపీ ఎవరైతే kesineni nani ఉన్నారో ఆయన కంచికచర్ల మండలం పరిటాల దగ్గర బుర్రలేని మాటలు మాట్లాడుతూ మా లోకేష్ గారి మీద అవాకులు చవాకులు పేల్తా ఆయనకి మతి స్థిమితం లేక ఏది పడితే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ మొత్తాన్ని కూడా ఆయన తన అకౌంట్లో వేసుకోవాలని చెప్పేసి ట్రై చేసుకొని తెలుగుదేశం పార్టీలో అతనికి ఇక్కడ ఏదైతే ఎంతో పెద్ద గౌరవం ఇస్తే అతన్ని ఈరోజు రాష్ట్రంలో ఉండే ఎంపీలందరికీ కూడా ఎవరెవరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలకు వద్దాం, వై వైసీపీలో ఉండే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలకు వద్దామని చూస్తూ ఉంటే ఇతనికి ముందుగానే పసిగట్టుకొని ఇతనికి సీట్ ఇవ్వరని చెప్పేసి ఒక ఫ్రస్ట్రేషన్తో ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద బురద చల్లుతూ ఉన్నాడు. ఎందుకంటే విజయవాడకి kesineni nani గారు చేసింది ఏమీ లేదు, ఆయన ఎరగదీసింది ఇక్కడ ఏమీ లేదు కొత్తగా. ఏదో ఆయన ఏదో చెప్తా ఉన్నాడు, విజయవాడ డెవలప్మెంట్ మొత్తం నేనే చేశాను, దుర్గ ఫ్లైఓవర్ నేనే కట్టించాను, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నేనే డెవలప్ చేశాను అని చెప్పేసి. Vijayawada Kanakadurga flyover hundred percent Telugu Desam party Nara Chandrababu Naidu గారి సేవలతోటే, ఆయన కృషితోటే అది పూర్తయింది తప్ప, అయ్యా నాని నువ్వు విజయవాడకి ఎరగదీసింది ఏం లేదు, ఒరగబడిసింది ఇక్కడ ఏమి లేదు. నిన్ను నువ్వు పొరపాటున రేపు వైసీపీ తరఫున నిన్ను జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో ఇచ్చాడు, లాస్ట్ మూమెంట్ దాకా నీకు సీటు ఉందో లేదో దిక్కు కూడా లేదు. ఒకవేళ పొరపాటు నీకు సీట్ ఇస్తే విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉండే ప్రజలందరూ కూడా నిన్ను తరిం తరిం కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మా లోకేష్ గారు ఏదైతే ఈరోజు యువగళం పాదయాత్ర సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఎవరైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళు పడినటువంటి గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ఒక నోట్ ఒక నోట్ బ్యాంక్ ఒక నోట్గా చేసుకొని వాటినన్నింటినీ కూడా వాళ్ళని ఎవరెవరు ఇబ్బంది పెట్టారు, ఎక్కడెక్కడ ఎవరెవరు చేశారు అనే విషయాన్ని కూడా క్లియర్ కట్గా నోట్ చేసుకొని రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాటన్నిటిని కూడా ఖచ్చితంగా సొల్యూషన్స్ ఇస్తారు. ఎవరైతే రాజకీయ నాయకులు కానీ ఉద్యోగస్తులు కానీ తోక తాడిచ్చారో వాళ్ళందరికీ తాట తీయడం అనేది ఖచ్చితం కాబట్టే మీరు ఇప్పుడు నుంచే భయపడుతూ ప్యాంట్లు లాగులు తడుపుకుంటా తిరుగుతూ ఉన్నారన్న విషయాన్ని కూడా నువ్వు గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నావు.
విశ్వాసం పెట్టడానికి నన్ను ఫార్ములా వాడుకోవడానికి ప్రయత్నించారు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు మోడీ గారి మీద.
అసలు నాని గారితో మేము ఎప్పుడు అసలు పార్లమెంట్లో నాని గారి మీద అయితే ఎప్పుడు డిపెండ్ అవ్వలేదండి. ఎందుకంటే మాకు డైనమిక్ లీడర్స్ ఉన్నారు, రామ్ మన రామ్మోహన్ గారు ఉన్నారు, ఎవరైతే రామ్మోహన్ నాయుడు ఉన్నారో రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తి ఉండగా ఈయన మీద అసలు నోట్లోంచి మాట కూడా ఏం మాట్లాడుతున్నాడో రాదు. అటువంటి ఆయన మీద నిలబడి అతని మీద డిపెండ్ అయ్యి అవిశ్వాసం పెట్టించాలని చూస్తాడనేది ఆయన ఒక అవివేకం. ఆయన ఏదో ఒక ప్రచారం చేసుకోవాలని చూస్తున్నాడు తప్ప ఎం మేము ఎప్పుడు కూడా ఒక kesineni naniని ఒక మెంబర్గానే చూసాను తప్ప ఆయన ఏదో పార్టీ వల్ల ఆయనకి అడ్వాంటేజ్ వస్తుంది, పార్లమెంట్లో ఆయన ఎరగదీసి మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన రాయితీలు కానివ్వండి, లేకపోతే మాకు సంబంధించిన అవిశ్వాసం పెట్టాలని అనేది అబద్ధం పూర్తిగా.
సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఉమా గారికి సీట్ లేదు, ఇక క్యాడర్ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. దాని గురించి.
ఇప్పుడు సీట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఇవ్వకూడదని ఎవరికి ఇవ్వకూడదని చెప్పేసి అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఈయనకి ఏదైతే ఈరోజు అదే నేను చెప్పాను కదా ఇందాక, ఈ kesineni naniకి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయన మళ్ళీ ఓడిపోబోతా ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రేపు మళ్ళీ ఆయనకి సీట్ ఇస్తాడో లేదో కూడా గ్యారెంటీ లేదు. ఎవరు కొత్త కొత్త పేర్లు వినిపిస్తున్నాయి నాకు, విజయవాడ ఎంపీ కోసం వైకాపా నుంచి ఏవో కొత్త పేర్లు వినిపిస్తా ఉన్నాయి. ఆయనకి ముందు అసలు సీట్ ఉందో లేదో చేసుకోమని, ఎందుకంటే జగన్ రెడ్డి చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ kesineni naniని కానీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కానీ పెట్టుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ దాదాపు రెండు మూడు లక్షల పైచులకు మెజార్టీతో గెలుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి సర్వే వచ్చిందంట. ముందు ఆ సర్వే సంగతి చూసుకొని నీకు సీటు ఉందో లేదో చూసుకో, తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఎక్కడ ఏ సీట్లు ఇవ్వాలనేది మా అధినాయకుడు చూసుకుంటాడు ఆ విషయాన్ని.